పామును దూరంగా చూస్తేనే భయంతో గజగజ వణికిపోతాం. అలాంటిది పామును దగ్గర నుంచి చేతులతో పట్టుకోగలమా? అంత ధైర్యం అందరికీ ఉండదు. సాధారణంగా పామును పట్టేవారి వీడియోలు తరచుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అందులోనూ విషపూరితమైన పాములను పట్టడం అంత సులభం కాదు. ఏం కొంచెం అజాగ్రత్తగా ఉన్నా ఆ పాము కాటుకు గురవుతారు. అందుకే చాలామందికి పామును చూడగానే భయపడిపోతూ ఉంటారు. అదే పాములను రక్షించే వాళ్ళు మాత్రం ప్రమాదకరమైన పాములను కూడా చాలా సులభంగా పట్టేస్తూ ఉంటారు. పాములను పట్టడంతో వారి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. తాజాగా ఛత్తీస్గఢ్లో ఓ మహిళ ధైర్యంగా పామును రక్షించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బిలాస్పూర్లోని డిఎల్సి పీజీ కాలేజ్ ఆఫీస్ ప్రాంగణంలో ఈ వీడియోను రికార్డ్ చేయడం జరిగింది. కాలేజ్ ఆఫీస్లో పాము ఉందనే సమాచారం అందగానే అజితా పాండే అక్కడికి చేరుకుంది. టేబుల్ పైన పాము దాగి ఉన్నట్లుగా వీడియోలో చూడవచ్చు. ఆమె కంప్యూటర్ సిస్టమ్ వెనుక చిక్కుకున్న పామును గుర్తించి వెంటనే తన చేతులతో పట్టేసుకుంది. కొంచెం కూడా భయపడకుండా ఆ పామును జాగ్రత్తగా పట్టుకుంది. దాంతో అక్కడ సిబ్బంది ఆమె ధైర్యానికి ఆశ్చర్యపోయారు. ఇంతకీ ఆ పాము విషపూరితమైనదా అని అడిగినప్పుడు అవును, అది విషపూరితమైనదని అంటూ ఆవిడ జవాబిచ్చింది. పాము కాటు వేస్తుందని భయం లేకుండా ఆమె నైపుణ్యంగా పామును రక్షించి సురక్షితంగా గోనె సంచిలో వేసింది. రెస్క్యూ మిషన్ విజయవంతమైన తర్వాత ఉద్యోగులు ఆమెను సూపర్ అక్క అంటూ ప్రసంగించగా అజిత చిరునవ్వుతో ఆఫీస్ నుంచి బయటకు వచ్చింది. అంతేకాదు, ఇది ఒక ఎలుక పాము, ఎలుకలను తినడానికి ఇది బహుశా ఈ ప్రదేశంలోకి వచ్చి ఉండవచ్చు, భయపడకండి అనే ఆమె అక్కడ సిబ్బందికి కూడా ధైర్యం చెప్పింది. మళ్ళీ ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఏం చేయాలో కూడా సిబ్బందికి సలహాలు ఇచ్చింది. ఈ వీడియోను చూసిన నెటిజన్లు అజితాను ధైర్యవంతురాలంటూ అభినందిస్తున్నారు.